Hi everyone, welcome to G B K Publication YouTube channel. మొన్న ఆదివారం జరిగిన ఏ టీఎస్పిఎస్సి లేదా TGPSC group one preliminary ఎగ్జామ్కి సంబంధించి పాలిటీలో వచ్చిన ప్రశ్నలు మొత్తం దాదాపు ఒక పదహారు నుంచి పదిహేను ప్రశ్నలకు వచ్చాయి, ఇంక్లూడింగ్ పాలసీకి సంబంధించి. ఈ మొత్తం వచ్చిన ప్రశ్నల్లో మీ అందరికీ తెలుసు, GBK Publications YouTube channel, అలాగే కోర్సు, అలాగే జీబీకే పబ్లికేషన్ వారు విడుదల చేసిన పుస్తకం నుంచి దాదాపు తొంభై శాతం పైగా ప్రశ్నలు యథాతథంగా వచ్చి ఆల్రెడీ మీకు చెప్పడం జరిగింది కూడా. అయితే మన అఫీషియల్గా టీజీపీఎస్సి వాళ్ళు ఒక ఇనిషియల్ కీ రిలీజ్ చేశారు. అందులో ఆ కీలో ఒకటి రెండు ప్రశ్నలకు సంబంధించి కొన్ని డౌట్లు ఉన్నాయి. వాటికి సంబంధించి అభ్యర్థులు అబ్జెక్షన్ పెట్టాల్సిందిగా మీకు వివరాలతో సహా చెప్పడం జరుగుతుంది. సో వాటి గురించి మనం ఈరోజు ఇంక్లూడింగ్ ఆ క్వశ్చన్స్, దానికి సంబంధించిన యొక్క అంశాల గురించి చెప్తాను. ఎక్కడ డౌట్లు ఉన్నాయి, ఎక్కడ మీరు అబ్జెక్షన్స్ రైజ్ చేయొచ్చు అనేది చాలా important. Let us see one by one. ఇక్కడ అరవై ఏడో క్వశ్చన్ ఈ కింది వ్యాఖ్యలు పరిశీలించండి. ఇందులో ఏమీ లేదు, కరెక్ట్గానే ఇచ్చాడు. ఈ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ ఈస్ట్లో నార్త్లో ఎంతవరకు ఎక్స్టెండ్ అయింది అని దానిపైన ప్రశ్న వచ్చింది. ఇది పాలిటిక్స్ సంబంధించిందే. జియోగ్రఫీ అంటే ఆ యొక్క జిల్లాలు, నియోజకవర్గాల సరిహద్దులకు సంబంధించిన ప్రశ్న కనుక ఇందులో అబ్జెక్షన్స్ ఏం లేవు, కరెక్ట్గానే ఉంది. అంటే అభ్యర్థులు తెలంగాణ టోపోగ్రఫీ పైన అవగాహన ఉండాలి. అశ్వారావుపేట అంటే ఖమ్మం ఇటు ఆ తూర్పుకి వెళ్ళిపోతుంది, నిజంగా తూర్పు ప్రాంతమైన మధ్యలో ఉన్నాయా? ఆదిలాబాద్ అంటే బార్డరు, అదేవిధంగా నార్త్కు బార్డరు, అట్లా కొంత కామన్ సెన్స్గా ఇది పాలిటీ పరంగా జియో పాలిటిక్స్ అంటామే, ఆ విధంగా ఈ ప్రశ్న ఇచ్చారు కనుక వాళ్ళు ఇచ్చిన క్వశ్చన్లో సిక్స్టీ సెవెన్లో ఆన్సరు వన్ ఇచ్చాడు, ఒకటి మాత్రం కరెక్ట్ అన్నాడు. సో ఇందులో సందేహాలు ఏమీ లేవు. తర్వాత ప్రశ్న మనం పరిశీలిస్తే మ్యాచ్ the following eight, ఇది డైరెక్ట్ ప్రశ్నే. Eighty and eighty one, eighty ఇది eighty and eighty one. So ఇక్కడ ఇది కరెక్టే ఉంది. సో దీనికి ఇబ్బంది ఏమీ లేదు. సో ఇక్కడ ఆర్టికల్స్ ఇచ్చాడు, మ్యాచ్ చేయమన్నా డైరెక్ట్ ప్రశ్న ఎవరైనా ఆన్సర్ చేస్తారు దీన్ని ఎయిటీలో. సో కరెక్ట్ ఏది మ్యాచ్ అయింది, ఏది మ్యాచ్ కాలేదన్నాడు. సో ఈ కింది వల్ల ఏది సరిగా మ్యాచ్ కాలేదు అన్నాడు. Article thirty nine free legal aid, ఉచిత న్యాయశాల కరెక్ట్. ఫార్టీ త్రీలో పరిశ్రమ నిర్వహణలో కార్మికుల భాగస్వామ్యం కరెక్ట్. ఫార్టీ ఎయిట్ ఏలో safeguard the rights of the children అది లేదు. తర్వాత next fifty one promoting international peace and security అంటున్నాడు. సో వాడిచ్చిన కీ ప్రకారం ఫోర్ అంటున్నాడు. అంటే ఇందులో ఏది ఆదేశిక, which the following are correct regarding to directive principles అంటున్నాడు. కనుక సో ఆ విధంగా చూసినప్పుడు మనం ఏబి డి కరెక్ట్ అవుతుంది. ఈ ఫార్టీ ఎయిట్ ఏ అనేది కరెక్ట్ కాదు, అది వేరే దానికి సంబంధించిన అంశం. వాడు ఇచ్చిన కీ ప్రకారం కూడా కరెక్ట్. ఇది పుస్తకంలో నేరుగా ఉన్న ప్రశ్నలు ఇవన్నీ కూడా. సో నెక్స్ట్ తర్వాత eighty two, the role of state election commission is. అందరికీ నేరుగా ప్రశ్న కొద్ది కన్ఫ్యూజ్ ఉంటుంది. రాష్ట్ర ఎన్నికల సంఘం ఏం చేస్తుంది? ఓన్లీ స్థానిక సంస్థలకు మాత్రమే ఎన్నికలు నిర్వహిస్తుంది. రాష్ట్రంలో ఉన్న ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, లోక్సభ, రాజ్యసభ ఎన్నికలు సంబంధం లేదు. కేవలం స్థానిక సంస్థ ఎన్నికలు మాత్రం నిర్వహిస్తుంది. కానీ నేరుగా వచ్చిన ప్రశ్న అభ్యర్థులు చదివి ఉంటే ఈజీగా ఆన్సర్ చేసేస్తారు. ఎయిటీ టూలో వచ్చిన ఆన్సర్ కూడా టూని, అది కూడా కరెక్ట్. సో ఇందులో సందేహం లేదు. తర్వాత ఇరవై మూడో క్వశ్చన్, పార్లమెంటు సభ్యుల ఎన్నికకు సంబంధించి పార్లమెంటు సభ్యులు ఎలా ఎన్నిక అవుతారో దానికి సంబంధించిన వివరణ ఇచ్చాడు. ఎలా ఎన్నిక అవుతారు లోక్సభ సభ్యులు? నేరుగా ఓటర్ల చేత సార్వజనీన వయోజన ఓటుకు ద్వారా ఎన్నికవుతారు. Correct. Elected directly by the adult franchise. Rajya సభ్యులు వాళ్ళు పరోక్షంగా నైష్పత్తిక ప్రాంత పద్ధతిలో ఎన్నికవుతారు. కరెక్టు. రాజ్యసభ సభ్యులు కొందరిని ప్రధానమంత్రి నామినేట్ చేస్తారు, ప్రధాని నామినేట్ చేయడు, రాష్ట్రపతి నామినేట్ చేస్తారు, అది రాంగు. తర్వాత Rajya Sabha members are allotted to each state based on the geographical area. తప్పు, ఇది పాపులేషన్ ఆధారంగా ఇస్తాం. కనుక ఇక్కడ ఏమంటున్నాడు, ఈ కింది ఎన్నిక పార్లమెంట్ ఎన్నికకు సంబంధించి అంశాన్ని పరిగణించండి, ఇందులో ఏవి సరైనవి అంటున్నాడు. వాడిచ్చిన క్వశ్చన్ ప్రకారం ఎయిటీ త్రీ ప్రకారం ఆన్సర్ త్రీ అంటున్నాడు, అది కరెక్ట్. ఎందుకంటే ఏ అండ్ బి మాత్రమే కరెక్ట్, మిగతాటి రాంగు. ఇది డైరెక్ట్ ప్రశ్న, పుస్తకంలో ఎక్కడ చదివినా కూడా ఆన్సర్ మీరు ఈజీగా చేయవచ్చు. సో ఇందులో కీలేం అబ్జెక్షన్స్ ఏమీ లేవు. తర్వాత ఎయిటీ ఫోర్, ఇందులో కూడా అబ్జెక్షన్స్ ఏమీ లేవండి. డైరెక్ట్ ప్రశ్న ఇది, మ్యాచింగ్ ఇచ్చాడు. ఆర్టికల్ ఫోర్టీన్ ఈక్వాలిటీ బిఫోర్లో చట్టం అందరూ సమానులే, సిక్స్టీన్లో ప్రభుత్వ ఉద్యోగులు అందరికీ సమాన అవకాశాలు, సెవెంటీన్ ప్రకారం అస్పృశ్యత నేరం, ఎయిటీన్ ప్రకారం బిరుదులు రద్దు. కనుక డైరెక్ట్ ప్రశ్న కనుక ఆన్సర్ ఎవరైనా చేయగలుగుతుంది అని. So eighty four answer two ఇచ్చాడు. సో కరెక్ట్ ఆన్సర్ is ఇది కరెక్ట్ అవుతుంది. ఇందులో అబ్జెక్షన్స్ ఏమీ లేవు, no objections in this question. తర్వాత eighty five, Parliament enacted Untouchability Offence Act nineteen fifty, which of the following became the first case before the Supreme Court of India? And అస్పృశ్యత నివారణ చట్టం లేదా పౌర హక్కుల పరిరక్షణ చట్టం అంటారు దీన్ని. నైన్టీన్ ఫిఫ్టీ చట్ట నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్ చట్టం పేరు మార్చారు, పౌర హక్కుల పరిరక్షణ చట్టం అంటారు దీన్ని. యాక్చువల్గా అన్టచబిలిటీ యాక్ట్ అనకూడదు, ప్రస్తుతం పేరు మార్చారు కనుక prevention of so Untouchability Offences Act అనేది పేరు మార్చి పౌర హక్కుల పరిరక్షణ చట్టంగా మార్చారు. సరే, ఆ విధంగా ఇచ్చారు కనుక ఇబ్బంది లేదు. ఈ చట్టానికి సంబంధించి మొట్టమొదటిసారిగా సుప్రీంకోర్టు ముందు వచ్చిన కేసు ఏది అన్నాడు. ఇది చాలా rarest of the rare question. ఇలాంటి క్వశ్చన్ ఆన్సర్ చేయడం సాధ్యం కాదు సాధారణంగా అభ్యర్థులకు.
ఈ కేసు ల్యాండ్ మార్క్ జడ్జిమెంట్ కూడా కాదు, అంత చెప్పుకోదగ్గ కేసు కాదు. సుప్రీంకోర్టు చెప్పిన ఇంతవరకు నలభై మూడు వేల తీర్పులు ఉన్నాయి భారత రాజ్యాంగం పైన. అన్నీ గుర్తుపెట్టుకోవడం సాధ్యం కాదు. కనుక అభ్యర్థులు కంగారు పడద్దు, ఇలాంటి ప్రశ్నలు వచ్చినప్పుడు వదిలేసుకోవచ్చు, ఏం కాదు. కానీ ఆన్సర్ పరంగా State of Karnataka versus Appa Balu Ingale అనేది కరెక్ట్ అవుతుంది. బట్ ఏమి కంగారు పడద్దు, ఇలాంటి క్వశ్చన్లు వచ్చినప్పుడు పూర్తిగా రిమోట్ క్వశ్చన్స్ కనుక వీటిని వదిలేయచ్చు మేము. సో ఆన్సరు అందులో కరెక్టే, ఇందులో అబ్జెక్షన్స్ ఏమీ లేవు. తరువాత ఎయిటీ సిక్స్ క్వశ్చన్, అంబేద్కర్ ఈ డ్యూ ప్రాసెస్ ఆఫ్ లా రాజ్యాంగ పరిషత్లో ఒక చర్చ వచ్చింది. ప్రాథమిక హక్కులకు సంబంధించి పార్లమెంటు ప్రభుత్వాలు చేసిన చట్టాలు చెల్లుబాటు అవుతాయా లేదా అని పరిశీలించాలంటే దేన్ని ప్రాతిపదికగా తీసుకోవాలి? ఆర్టికల్ ట్వంటీ వన్లో ఏమన్నాడు? ప్రొసీజర్ ఎస్టాబ్లిష్డ్ బై లా అన్నాడు. రాజ్యాంగంలో అదే ఉంది. అమెరికా రాజ్యాంగంలో డ్యూ ప్రాసెస్ ఆఫ్ లా ఉంది. రెండు మధ్య చిన్న తేడా ఉంది. చట్టం నిర్దేశించిన పద్ధతి అంటే చట్టం నిర్దేశిస్తే పద్ధతి దాని ప్రకారం వెళ్తే నువ్వు ఏం చేసినా కరెక్ట్, ఆ పద్ధతి ఎట్లున్నా పర్లేదు, చట్టం నిర్దేశించాలి, పరిమిత అర్థం. అమెరికాలో ఏమైంది? డ్యూ ప్రాసెస్ ఆఫ్ లా, ఏదో ఒక పద్ధతి నిర్ణయిస్తే కుదరదు, ఆ పద్ధతి కూడా చక్కగా మంచిగా ప్రాపర్గా ఉండాలి, డ్యూగా ఉండాలి, అప్పుడే ప్రజల హక్కులకు రక్షణ కల్పిస్తుంది అనే అంశాన్ని సుప్రీంకోర్టు ఆ తర్వాత మేనకా గాంధీ కేసులో నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో ఈ పద్ధతిని అనుసరించింది. దీనిపైన రాజ్యాంగ పరిషత్లో చర్చ జరిగింది, ఏ ప్రక్రియ పెట్టాలా, డ్యూ ప్రాసెస్ ఆఫ్ లానా, ప్రొసీజర్ ఎస్టాబ్లిష్ బై లా అని. మరి ఏమున్నాయి ఇందులో అంటే ఏం లేదు, పార్లమెంట్ చేసే చట్టాలు చెల్లుతాయా చెల్లవని చెప్పే అధికారాన్ని చూడాలి. It involves the between it involve relation between the legislature and judiciary, correct. మొత్తం గొడవంతా వచ్చేది ప్రాథమిక హక్కులకు పార్లమెంట్ చట్టాలు చేస్తుంది, అవి ప్రాథమిక హక్కు ఉల్లంఘించవచ్చు, అప్పుడు కోర్టులో ప్రశ్నిస్తాం, కోర్టు జోక్యం చేసుకుంటాం. అంటే ఇది శాసనశాఖ కార్మిక శాఖ మధ్య సంబంధించిన సంబంధమే, correct. In federal system it is about the judiciary describing law as ultra vires or intra vires, అంతే కదండి. సమాఖ్య వ్యవస్థలో అంతిమంగా సుప్రీంకోర్టు కేంద్ర రాష్ట్ర చట్టాలు చెల్లుతాయిలో చెప్తుంది. రాజ్యాంగం విరుద్ధంగా ఉంటే అల్ట్రా బియాండ్ your limits అంటుంది. అల్ట్రా వైర్స్ అంటే బియాండ్ లిమిట్స్, ఇంట్రా వైర్స్ అంటే with in the limits. Supreme court చెప్తుంది, హైకోర్టులో చెప్తే అంతిమంగా సుప్రీంకోర్టు చెప్తుంది, హైకోర్టు కూడా పార్లమెంట్ చట్టాలు కొట్టేసే అధికారం ఉంది. సో దాని ప్రకారం తీసుకుంటే ఇక్కడ ఆన్సరు ఎయిటీ సిక్స్లో వారు ఇచ్చిన ఆన్సరు వన్ అన్నాడు, అంటే ఏ అండ్ మరియు బి కరెక్ట్.
సో ఇది న్యాయ సమీక్ష ప్రాథమిక పైన చదివినప్పుడు ఈ ఆన్సర్ మనం రాయొచ్చు. ఈ అంశం కూడా మన పుస్తకంలో క్లియర్గా ఇవ్వడం జరిగింది. ఓకే సిస్టర్, నో అబ్జెక్షన్, ఇందులో అబ్జెక్షన్స్ ఏమీ లేవు. తర్వాత constitution fourth amendment nineteen fifty ఫైవ్లో ఏం చేశారు? ఇది డైరెక్ట్ ప్రశ్న అండి. ప్రా ఈ యొక్క ఆస్తికి సంబంధించి పార్లమెంట్ అనేక చట్టాలు రాజ్యాంగ సవరణ చేసేది, మొట్టమొదటి రాజ్యాంగ సవరణ, నాలుగో రాజ్యాంగ సవరణ, తర్వాత వచ్చిన యొక్క చాలా సవరణలు ఉన్నాయి. ఏడో రాజ్యాంగ సవరణ ఉంది, అలాగే పదిహేనో రాజ్యాంగ సవరణ ఉంది, ఇరవై నాలుగు రాజ్యాంగ సవరణ ఉంది, ఇరవై ఐదో రాజ్యాంగ సవరణ ఉంది, నలభై రెండు రాజ్యాంగ సవరణ ఉంది, నలభై నాలుగు రాజ్యాంగ సవరణ ఉంది. ఇవన్నీ కూడా ఆస్తికి సంబంధించింది. కనుక ఇక్కడ వాడు ఇచ్చిన ఆన్సర్ ప్రకారం ఎయిటీ సెవెన్లో త్రీ అన్నాడు, అంటే that is C, legal capacity to take private property for public purpose. ప్రజా ప్రజల కోసం ప్రైవేట్ ఆస్తులను స్వాధీనం చేసుకోవచ్చు, ఇది కరెక్ట్. సో ఇందులో అబ్జెక్షన్స్ ఏమీ లేవు. డైరెక్ట్ ప్రశ్న, అది గుర్తుంటే రాజ్యాంగ సవరణ గుర్తుండడం, ఆన్సర్ గుర్తించడం, ఇందులో ఆలోచించాల్సిందేమీ లేదు. తరువాత నెక్స్ట్ ఇక which the following is the essential feature the federal system? సమాఖ్య యొక్క ముఖ్య లక్షణం. సమాఖ్యకు ఐదు లక్షణాలు ఉన్నాయి. అత్యంత ముఖ్య లక్షణం కేంద్ర రాష్ట్రం మధ్య అధికారాల విభజన. సో అది important, division of distribution of powers. Actual division of powers అంటాము, డిస్ట్రిబ్యూషన్ కరెక్ట్, అధికారాల విభజన అనేది అత్యంత ముఖ్యమైన లక్షణం. ఎయిటీ ఎయిట్ క్వశ్చన్లో ఫోర్ ఇచ్చే కరెక్ట్. మిగతా లక్షణాలు ఏమున్నాయి? సుప్రమసీ ఆఫ్ the judiciary ఉండదు. సమాఖ్యలో రాజ్యాంగ ఆధిక్యత ఉంటుంది, శాసనశాఖ కానీ న్యాయశాఖ కానీ ఆధిక్యత ఉండదు. మన పుస్తకంలో ఈ ప్రశ్న యథాతథంగా ఉంది. సమాఖ్యలో ఎవరు ఆధిక్యత ఇచ్చారు. ఖచ్చితంగా ఈ ప్రశ్నలన్నీ యథాతథంగా మన ఇచ్చిన ప్రాక్టీస్ క్వశ్చన్లోను పుస్తకంలోనూ యథాతథంగా ఈ యొక్క ఈ యొక్క లేటెస్ట్ బుక్ అండి ఇది. దాని థర్టీన్త్ ఎడిషన్ టూ ట్వంటీ ఫోర్లో విడుదల చేశాము. మే ఏప్రిల్ ఎండింగ్ అంటే మే మాసంలో దాదాపుగా తొంభై శాతం ప్రశ్నలు యథాతథంగా ఉన్నాయి. కానీ జాగ్రత్తగా మీరు పుస్తకాన్ని చదివితే ప్రిలిమ్స్ కానీ మెయిన్స్ కానీ బాగా ఉపయోగపడుతుంది. ప్రతి అంశం ఇందులో ఉంది. రైట్, కనుక answer is division of powers, అధికార విభజన కరెక్ట్. ఇందులో అబ్జెక్షన్స్ లేవు. ఎయిటీ నైన్ క్వశ్చన్ చూస్తే రాజ్యాంగంలో ఇది ఇది అబ్జెక్షన్. మూడు వందల అరవై ఎనిమిది ప్రకారం ఏముంది అన్నాడు. Consider the following statement to article three sixty eight the constitution. Article three sixty ఎయిట్లో ఉన్న ఈ యొక్క అంశం రాజ్యాంగంలో దేని గురించి చెప్తుంది అని ఉంది. ఆర్టికల్ త్రీ సిక్స్టీ ఎయిట్ సంబంధించి ఈ కింది వాళ్ళు ఏవి కరెక్ట్ అంటున్నాడు. చూద్దాం.
It empower the parliament amend the constitution, correct. ఈ ఇందులో పార్లమెంటుకు రాజ్యాంగ సవరణ అధికారాన్ని కల్పించారు. మొదట్లో ప్రొసీజర్ ఉంటే తర్వాత పవర్ అని యాడ్ చేశారు, ఉంది, correct. It empower the parliament amend the constitution by two third majority. Yes, article three sixty ఎయిట్లో టూ థర్డ్ మెజారిటీ ఉంది, టూ థర్డ్ మెజారిటీ ప్లస్ రాష్ట్రాల ఆమోదం ఉంది. Simple majority article three sixty ఎయిట్లో లేదు, correct. It does not empower the parliament amend the fundamental rights, no. Article three sixty eight ప్రకారము పార్లమెంటు భారత రాజ్యాంగంలో ఏ భాగాన్నైనా సవరించవచ్చు, ప్రాథమిక హక్కులు సహా ఏ భాగమైనా సవరించవచ్చు. త్రీ సిక్స్టీ ఎయిట్లో రాజ్యాంగంలోని ఏ అంశాలు సవరణకు అతీతమని ఏం చెప్పలేదు. ఆర్టికల్ త్రీ సిక్స్టీలో సవరణకు అతీతమైన అంశాలు అంటే ఏమీ లేవు. సో ఏబిసి మనం పరిశీలిస్తే it does not empower ఉంటుంది, రాంగ్. ఇది ఇది మనం గమనించండి, రాంగ్. ఎందుకంటే it does not empower ఉంటుంది. Yes, parliament can parliament is empower to amend even fundamental rights, ఇది రాంగ్. డి నాలుగోది ఇక్కడ controversial. The parliament can amend any provision of the constitution, yes, except the basic structure of the constitution అంటున్నాడు. ఇది కూడా కరెక్ట్ స్టేట్మెంట్, కానీ వాడు ఇచ్చిన ప్రశ్న కనుక చూస్తే అబ్జెక్షన్. త్రీ సిక్స్టీ ఎయిట్లో ఏముందన్నప్పుడు బేసిక్ స్ట్రక్చర్ అనే మాట రాజ్యాంగంలో లేదు, త్రీ సిక్స్టీ ఎయిట్లో లేదు. కేవలం సుప్రీంకోర్టు ఆ తర్వాత ఈ న్యాయ సిద్ధాంతాన్ని ప్రతిపాదించి it invented the doctrine of doctrine of basic structure చెప్పి ఆ తర్వాత తనంతకు తాను చెప్పిన సిద్ధాంతం రాజ్యాంగంలో ఏం లేవు, ఏమైనా సవరించవచ్చు కానీ మౌలిక నిర్మాణం సవరించవద్దు అని కేశవానంద భారతి కేసులో సుప్రీంకోర్టు పరిమితి విధించారు. ఈ పరిమితి ఆర్టికల్ త్రీ సిక్స్టీ ఎయిట్లో లేదు. పైన ఇచ్చిన క్వశ్చన్ ఏంటి? ఆర్టికల్ త్రీ సిక్స్టీ ఎయిట్ ప్రకారం అన్నాడు. రాజ్యాంగ సవరణకు సంబంధించి ఈ కింది వానిలో సరైనది ఏంటంటే అన్నీ కరెక్ట్, ఏది త్రీ సిక్స్టీ ఎయిట్ సి తప్ప అన్నీ కరెక్ట్ అవుతుంది. త్రీ సిక్స్టీ ఎయిట్లో బై స్ట్రక్చర్ నిర్మాణం లేదు. అలాంటప్పుడు కింద ఆప్షన్ తీసుకున్నప్పుడు మనము వారు ఇచ్చిన ఆన్సర్ అఫీషియల్ కీ ప్రకారం ఎయిట్ నైన్ త్రీ ఇచ్చాడు. అంటే A correct, B correct, D correct అన్నాడు. కానీ మీరు అబ్జెక్షన్ పెట్టాల్సింది ఏబి మాత్రమే నిజం. ఎందుకంటే ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోండి త్రీ సిక్స్టీ ఎయిట్ అన్నాడు. కానీ మీరు ఏం చేయాలంటే ఆర్టికల్ త్రీ సిక్స్టీ ఎయిట్ కంటెంట్ను కట్ చేసి వాళ్ళకి పెట్టాడు. త్రీ సిక్స్టీ ఎయిట్ ఇలా లేదు. తర్వాత సుప్రీంకోర్టు చెప్పింది మీరు ఇచ్చిన ప్రశ్న ప్రకారం, ఇచ్చిన ఐచ్ఛికాల ప్రకారం ఆన్సరు వన్ కరెక్ట్ అవుతుంది, అలాగే త్రీ కూడా కరెక్ట్ అవుతుంది. అప్పుడు అనుకున్నప్పుడు రెండు తీసుకోవాలి, వన్ అండ్ త్రీ అయినా వాళ్ళు ఆన్సర్ ఇవ్వాలి, లేదా వన్ అయినా ఆన్సర్ ఇవ్వాలి ఇవ్వాలి. ఒకటే ఆన్సర్ ఇచ్చాడు కనుక కొంతమంది ఇది కూడా పెట్టారు త్రీ ఎయిట్ నైన్ త్రీ కదా. కానీ ఇప్పుడు ఏం చేయాలి, ఇప్పుడు మనము ఒక objection A correct, one correct, తర్వాత మూడు కరెక్ట్, వన్ అండ్ త్రీ అని ఆన్సర్ ఇవ్వాల్సి ఉంటుంది. వన్ అండ్ త్రీ అని ఆన్సర్ ఇవ్వాలి. సో ఈ ఎయిట్ నైన్ క్వశ్చన్స్కు ఆన్సర్స్ రెండు తీసుకోవచ్చు. ఎందుకంటే అది కరెక్టే, ఎందుకంటే అక్కడ ఇచ్చిన ప్రకారం రెండు కూడా కరెక్ట్ అవుతాయి. చాలామంది అందరికీ తెలుసు పార్లమెంటు మౌలిక నిర్మాణం సవరించకూడదని అని రాజ్యాంగంలో లేదు కదా.
త్రీ సిక్స్టీ ఎయిట్ ప్రకారం అంటున్నావు కదా నువ్వు, త్రీ సిక్స్టీ ఎయిట్ మాట అనుకుంటే దాని యొక్క అర్థం వేరు వస్తుంది. కనుక మీరు ఇక్కడ ఈ అంశాన్ని మీరు అబ్జెక్షన్ పెట్టవచ్చు. ఆన్సర్ ఏ అండ్ త్రీ ఇవ్వాలి, లేదా క్వశ్చన్ తీసేయాలి. రైట్. ఇది నెక్స్ట్. తర్వాత consider the following statement regarding Supreme Court ఈ కొన్ని అంశాలు చెప్పింది. ఆ నోటా విషయంలో ఎన్నికల్లో మనం ఓటేసినప్పుడు నోటా కూడా వేయచ్చు. People's Union for Civil Liberties అని చెప్పేసి ఒక కేసులో సుప్రీంకోర్టు ఏం చెప్తుందంటే, ఓటింగ్ పెరగాలంటే ప్రజలు బూతులకు రావాలి, ఓటింగ్ పోలింగ్ బూతులకు రావాలి. కొంతమంది ఎన్నికలంటే ఇష్టం ఉండదు, పోటీ చేసే అభ్యర్థుల పట్ల వాళ్ళకి అయిష్టత ఉంది. అప్పుడు ఏం చేశారంటే నోటా పెట్టారు. ఎన్నికలకు పోలింగ్ బూత్కు రండి, ఎన్నికల్లో ఓటు వేయండి, ఎవరికి నచ్చలేదు అనుకో నోటా వేయండి. కనుక ఎవరికైతే నీకు నచ్చని వ్యక్తికి ఓటేస్తావో అది నీ యొక్క వాక్ స్వాతంత్రం. ఎవరు నచ్చలేదని చెప్పేది కూడా వాక్ స్వాతంత్రమే. నచ్చాడని చెప్పి ఓటేయడం వాక్ స్వాతంత్రమే, is a part of article nineteen. నచ్చలేదని ఓటేయడం కూడా వాక్ స్వాతంత్రం, is a part of freedom of speech. NOTA అట్లా వచ్చింది నోటా. కనుక ఓటు యొక్క వినియోగం అనేది ఒక రకమైన భావ వ్యక్తీకరణ ప్రకటన, కరెక్ట్. is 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 a part of freedom of speech. మన పుస్తకంలో క్లియర్గా మీకు ఇచ్చారు. ముఖ్యంగా ఈ కేంద్ర ఎన్నికల సంఘం గురించి చెప్పినప్పుడు మీకు ఖచ్చితంగా ఇక్కడ ఆ విషయాన్ని ప్రస్తావించా, అదే అంశం వచ్చింది ఇక్కడ. ఏం చెప్పాము ఇక్కడ, ఈ నోటాకు సంబంధించిన అంశాలు ప్రస్తావిస్తూ ఈ విధంగా అంటాం. ఇక్కడ మీరు పుస్తకంలో పేజ్ నంబర్ కూడా చెప్తాను మీకు. కొత్త పుస్తకంలో పేజ్ నెంబర్ త్రీ నైంటీ ఫైవ్లో మీకు ఈ అంశాన్ని నేను ఖచ్చితంగా ఇచ్చే, ఇక్కడ ఏ పుస్తకంలో కూడా ఇది ఉండదు మీకు మార్కెట్లో, ఇక్కడ మీకు ఖచ్చితంగా ఇక్కడ గమనించగలరు. నోటా తిరస్కరించే ఓటు అని ఇచ్చాం. టూ థౌజండ్ థర్టీన్లో People's Union for civil civil Liberty కేసులో సుప్రీంకోర్టు తీర్పు ఆధారంగా దీన్ని ప్రవేశపెట్టారు. ఇది భావ వ్యక్తీకరణలో అంతర్భాగమే, ఖచ్చితంగా ఉంచారు, భావ వ్యక్తీకరణలో అంతర్భాగమే అని చెప్పి అట్లాగా కనుక అది కరెక్ట్. మీరు ప్రతి ప్రశ్న కూడా మన పుస్తకంలో ఉంటుంది, అది కరెక్ట్. ఎన్నికల్లో ఓటు చేసే పూర్వపరాలు తెలుసుకోవడం కూడా కరెక్ట్. ఇది కూడా మీ పుస్తకంలో సుప్రీంకోర్టు తీర్పుల్లో ఇచ్చారు. కనుక వాడిచ్చిన ఆన్సర్ ప్రకారం answer is ninety, question is three అన్నాడు. అంటే ఏ మరి రెండు నిజం, కరెక్ట్, ఇందులో ఏం అబ్జెక్షన్స్ లేవు. తరువాత ninety one, which are the following models of district administration that has been emerged in the post independence are true. భారత స్వతంత్రానంతరం ఈ జిల్లా అభివృద్ధి నమూనాలకు సంబంధించి ఏమి కరెక్టు అన్నాడు. ఇది పాలసీకి సంబంధించి, గవర్నెన్స్ సంబంధించింది, అడ్మినిస్ట్రేషన్ డెవలప్మెంట్ అంటే కదా దానికి సంబంధించినది. నైంటీ వన్ క్వశ్చన్ వాడు ఆన్సర్ వన్ ఇచ్చాడు, ఏ మరియు బి మాత్రం కరెక్ట్. అంటే first model emphasize the separation of regulatory function from the development. జిల్లా కలెక్టరు నియంత్రణకు అభివృద్ధికి మధ్య సపరేషన్ ఉండాలి. జిల్లా కలెక్టర్ నియంత్రణ మరి అభివృద్ధి ఆ రెండు మధ్య విభజన జరగాలి. తర్వాత సెకండ్ మోడల్ ఏం చెప్తుంది? Combining regulatory and development functions under the control of district collector. రెండింటి ఒకరికి ఇవ్వండి జిల్లా కలెక్టర్కు అని ఒక మోడల్ చెప్తుంది, వేరు చేయమని వచ్చు. ఈ రెండు కరెక్ట్. ఇక సర్కారీ కమిషను కేంద్ర సంబంధాలు సమీక్షించి తప్ప దీనికి సంబంధించి ఏమీ చెప్పలేదు. సో నైంటీ వన్ ఆన్సరు వాడు చెప్పిన ప్రకారం వన్, అంటే ఏ మరియు బి మాత్రం కరెక్ట్, ఇందులో అబ్జెక్షన్స్ ఏమీ లేవు. తరువాత నైంటీ ఎయిట్, కేంద్ర క్యాబినెట్ సచివాలయంలో త్రీ వింగ్స్ ఉంటాయి. Which the following the part of the wing? Military wing అనేది ఒక వింగ్. మీకు పుస్తకంలో మీకు ఖచ్చితంగా ఈ మంత్రిమండలి గురించి చెప్పినప్పుడు దాని గురించి ఇక్కడ రాశాను నేను. కేంద్రంలో మంత్రిమండలి గురించి చెప్పినప్పుడు ప్రధానమంత్రి, మంత్రిమండలి ఇవన్నీ ఉంటాయి కదా. సో దానికి సంబంధించి ఇక్కడ మీకు క్లియర్గా పుస్తకంలో త్రీ వింగ్స్ ఉంటాయని చెప్పేసి చెప్పడం జరిగింది, మీరు గమనించవచ్చు. క్యాబినెట్ సచివాలయం అనే టాపిక్లో పేజ్ నెంబర్ వన్ నైంటీలో మీకు ఇక్కడ చెప్పడం జరిగింది. క్యాబినెట్ సచివాలయంలో త్రీ వింగ్స్ ఉంటాయి, త్రీ వింగ్స్ ఉంటాయి. ఒకటి civil wing, military wing and intelligence wing. Civil wing, military wing and intelligence wing అనేది. కనుక answer is one, military wing. కనుక వాడిచ్చిన ఆన్సర్ ప్రకారం కూడా కరెక్ట్ అదే. So no objections. Question number ninety ఎయిట్కి అబ్జెక్షన్స్ లేవు. తరువాత which are the following article of Indian Constitution not related to economic safeguards of the schedule caste అన్నాడు. ఈ క్వశ్చన్ తప్పు, ఆన్సర్ తప్పు ఇచ్చాడు. కనుక భారత రాజ్యాంగంలో ఏది కన్నా భారత రాజ్యాంగంలోని షెడ్యూల్ కులాల ఆర్థిక రక్షణకు సంబంధించినది కాదన్నాడు. సంబంధించినది అని అడిగి ఉండాలి. ఆన్సర్ ఏమి ఇచ్చాడు? వన్ వన్ నైన్లో answer in one one nine four ఇచ్చాడు, థర్టీ ఫోర్ అన్నాడు. అంటే ఆర్టికల్ థర్టీ ఫోర్ రాంగ్ అన్నాడు. కానీ కింద ఆన్సర్స్ యాక్చువల్గా ఫార్టీ సిక్స్ ఉండాలి. షెడ్యూల్ కులాల ఆర్థిక అభివృద్ధికి సంబంధించి ఆదేశ నియమాల్లో ఉంటుంది తప్ప ప్రాథమిక హక్కుల్లో ఉండదు. ప్రాథమిక హక్కుల్లో ఆర్థిక అభివృద్ధికి సంబంధించిన అంశాలు లేవండి. సామాజిక అంశాలు, రాజకీయ అంశాలు అంటే ఆర్థిక అంశాలు ప్రాథమిక హక్కుల్లో ఉండవు. ఆర్టికల్ ఫార్టీ సిక్స్లో ఉంది.
మహాత్మా గాంధీ సూత్ర సూత్రాల కింద చెప్పుకుంటాం దాన్ని. షెడ్యూల్ కులాలు, షెడ్యూల్డ్ తెగల, ఇతర వెనుకబడిన తరగతుల అభివృద్ధి కోసం ప్రత్యేక పథకాలు చేపట్టాలని చెప్పేసి. సో ఇది అక్కడ అక్కడ ఉంది. కనుక ఆర్టికల్ ట్వంటీ త్రీ షెడ్యూల్ కులాలకు సంబంధించింది కాదు. ట్రాఫిక్ హ్యూమన్ బీయింగ్స్, దోపిడీకి వ్యతిరేకంగా రక్షణ, ఎక్కడ కూడా అక్కడ షెడ్యూల్ కులాలనే మాట లేదు, ఆర్థిక అంశాలు లేవు అక్కడ ట్రాఫిక్ దోపిడీకి. ఆర్టికల్ ట్వంటీ ఫోర్లో బాల కార్మిక వ్యవస్థ రద్దు ఉంది. బాల కార్మిక వ్యవస్థ రద్దు. బాల కార్మికులు ఒక ఎస్సీలోనే ఉంటారా? లేదు కదా, అన్ని కులాల్లో ఉంటారు కదా, అది తప్పు. సో అలా తీసుకున్నప్పుడు ఆర్టికల్ థర్టీ థర్టీ ఫోర్ అనేది పార్లమెంటు ఉన్న అధికారాలు ఏంటంటే దేశంలో ఎక్కడైనా ఇక మార్షల్ అమల్లో ఉంటే అక్కడ చర్యలు చేపట్టవచ్చు, ఇది యాక్చువల్గా ఉండేది. కనుక twenty four, thirty four, twenty three ప్రాథమిక హక్కులకు సంబంధించినవి, ఫార్టీ సిక్స్ మాత్రం ఆదేశం సంబంధించింది. కనుక ఇది పూర్తిగా అది తప్పంటే వాడు ఇచ్చిన కీ తప్పు. సో కీ మార్చాలి చెప్పాలి. సో వన్ వన్ నైన్లో మీరు అబ్జెక్షన్ పెట్టాలి. ఆర్టికల్స్ యొక్క కంటెంట్స్ అంతా పెట్టి రాజ్యాంగం నుంచి కాపీ చేసి పెట్టండి. డెఫినెట్గా ఆన్సర్ దీనికి టూ రావాలి. సో అక్కడ క్వశ్చన్ మార్చాలి, which of the following is related to అని ఉండాలి, not related అన్నాడు కనుక. సో ఇవన్నీ కూడా రిలేటెడ్ కాదు, ట్వంటీ త్రీ రిలేటెడ్ కాదు, ట్వంటీ ఫోర్ కాదు, థర్టీ ఫోర్ కాదు, ఓన్లీ ఫార్టీ సిక్స్ రిలేటెడ్, మిగతా రిలేటెడ్ కాదు. కనుక క్వశ్చన్ తీసేయాలి. So one one nine question delete పెట్టమని చెప్పేసి మీరు అబ్జెక్షన్ పెట్టచ్చు. రైట్. తర్వాత నూట ఇరవై క్వశ్చన్ ఏముంది ఇక్కడ? Which of the following statements about article fifteen is correct అన్నాడు. ఇది రైట్ క్వశ్చన్. ఆర్టికల్ ఫిఫ్టీన్ ప్రకారం ఏది సరైందంటే, ఆర్టికల్ ఫిఫ్టీన్ ప్రకారము ప్రభుత్వం అనేది పౌరుల పట్ల కుల మత కుల మత జాతి లింగ పుట్టిన ప్రదేశ ఆధారంగా వివక్షత చూపద్దు, కరెక్ట్. అలాగే మహిళలకు ప్రత్యేక మినహాయింపులు ఇవ్వచ్చు. ప్రభుత్వం స్త్రీల పట్ల ప్రత్యేక మినహాయింపులు ఇవ్వడానికి ఇది అబ్జెక్షన్ కాదు, అది కూడా కరెక్ట్. ఇవన్నీ కూడా డైరెక్ట్ ప్రశ్నలు. చట్టం ముందు అందరూ సమానం ఇందులో లేదు, అది ఆర్టికల్ ఫోర్టీన్లో ఉంది. కనుక answer is A and B correct. వాడు ఇచ్చిన ప్రకారము answer is one. Okay, one twenty క్వశ్చన్కి ఆన్సర్ వన్ కరెక్ట్, ఇందులో అబ్జెక్షన్స్ ఏమీ లేవు. Question number one twenty four, match the following. ఇవన్నీ యాక్ట్స్. సో యాక్ట్స్ కనుక ఫోర్, ఇందులో ఆప్షన్ ఫోర్ అవుతుంది. మనందరికీ తెలుసు ఈ చట్టాలన్నీ కూడా prevention of S C S T act nineteen eighty నైన్లో వచ్చింది, మనందరికీ బాగా తెలుసు దాని గురించి. National commission of Safai Karmacharis nine ninety త్రీలో వచ్చింది. Child labour prohibition of regulation act nineteen eighty సిక్స్లో వచ్చింది. Rights for rights of persons with disabilities వికలాంగులకు సంబంధించిన చట్టం మనకు తెలుసు టూ థౌజండ్ సిక్స్టీన్లో వచ్చింది. ఈ రైట్ ప్రశ్న, ఇందులో అబ్జెక్షన్స్ ఏమీ లేవండి. సో నో అబ్జెక్షన్స్. ఇవన్నీ కూడా క్లియర్గా పుస్తకంలో ఉన్నాయి. తర్వాత one twenty five, consider the following statement అంటున్నారు. ఇది ప్రజాస్వామ్య వికేంద్రీకరణకు సంబంధించింది.
మనము డెబ్బై మూడు డెబ్బై రాజ్యాంగ స్థానం చెప్పినప్పుడు ఆ ఇంట్రొడక్షన్లో చెప్తాం ప్రజాస్వామ్య వికేంద్రీకరణ. కనుక ప్రజాస్వామ్య వికేంద్రీకరణలో ముఖ్యంగా మనం పరి పరిగణిస్తే ప్రజాస్వామ్య వికేంద్రీకరణ అట్టడుగు వర్గాలకు, అణగారిన వర్గాలకు, సామాజిక వర్గాలకు, సామాజిక వారి యొక్క బేరసారాలు, మాకు మరిన్ని హక్కులు కావాలి, మా వాటా మాకు కావాలి. అధికారం ఎప్పుడైతే వికేంద్రీకృతం అవుతుందో వాళ్ళకు బార్గెనింగ్ కెపాసిటీ పెరుగుతుంది, అంతే కదా. మా వాటా మాకు కావాలి అని ఎప్పుడు అడుగుతారు? చైతన్యం ఉన్నప్పుడు అధికారం ఇచ్చినా అడుగుతారు, అది కరెక్ట్. తర్వాత రెండోది ఏమంటున్నాడు, దాని వివరణ, వికేంద్రీకరణ ప్రజాస్వామ్య ప్రక్రియ షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగలు, మహిళలు వంటి అత్యంత మినహాయించబడిన సామాజిక సమూహాలకు వారి ప్రయోజనం రక్షించడానికి ఉపయోగపడుతుంది. కరెక్ట్. రెండు ఫ్యాక్చువల్గా కరెక్ట్. కానీ ఈ రీజన్ అనేది ఆ స్టేట్మెంట్ను సమర్థించదు. ఎందుకంటే ఉల్టా ఉంటే కరెక్ట్ అవుతుంది. ఒకవేళ ఈ వివరణ పైకి వచ్చి ధృవీకరణ కిందికి వస్తే కరెక్ట్ అవుతుంది. రెండు ఇండిపెండెంట్గా ఉన్నాయి. సో వాడు ఇచ్చిన క్వశ్చన్ ప్రకారం అసర్షన్ రీజన్లో సో వన్ థర్టీ క్వశ్చన్స్కు ఆన్సర్ ఫోర్ ఇచ్చాడు. అంటే ఏ మరియు రెండు నిజము, కానీ ఆర్ అనేది ఏకు సరైన వివరణ కాదు, ఇది కరెక్ట్. కనుక రెండు క్వశ్చన్స్కి మీరు అబ్జెక్షన్ పెట్టండి, నేను చెప్పాను, తప్పకుండా టీజీపీఎస్సీ వారు పరిగణలోకి తీసుకుంటారు. మీరు దాన్ని ఎట్టి పరిస్థితుల్లో వదలదు, ఎందుకంటే మీరు నష్టపోతారు. ఇవి పాలిటీలో ఉన్న మొత్తం ఒక ఆల్మోస్ట్ పాలసీతో సహా ఒక పదహారు పదిహేను ప్రశ్నలు వచ్చి ఒక ప్రశ్న తప్ప అన్నీ కూడా మన GBK Publication నేను రాసిన పుస్తకంలో, భారత రాజ్యాంగ రాజకీయ పుస్తకంలో ఇవన్నీ సమగ్రంగా ఉన్నాయి. ఒక్క క్వశ్చన్ మాత్రం ఇందులో కవర్ కాలేదు. ఆ సుప్రీంకోర్టు జడ్జిమెంటు, ఈ Protection of Civil Rights Act లేదా ఈ అస్పృశ్యత నిషేధ చట్టానికి సంబంధించి మిగతా అన్ని క్వశ్చన్లు ఇందులో ఉన్నాయి. సో ఈ అంశాలు గమనించి మీరు అభ్యర్థులు మీ అబ్జెక్షన్స్ పెడితే మీకు అడ్వాంటేజ్గా ఉంటుంది. రైట్.